ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే శ్రీ క్రోధినామ సంవత్సర రాశి ఫలాలను తెలుసుకుంటున్నాం. ఈ సంవత్సరం గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఈ క్రింది విధంగా ఉండే అవకాశం ఉంటుంది. కన్య రాశి ఫలితాలు. మీరంటే ప్రాణమిచ్చేవారు మీకు స్నేహితులుగా ఉంటారు. మీ స్నేహితులకు సహాయం చేస్తారు. తద్వారా స్నేహితులతో అనుకూలతలు పెరుగుతాయి. ఇతరులతో మంచిగా ఉంటారు. దయాగుణంతో ఉంటారు. సానుకూల ధోరణితో ఉంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారికి ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. ఎప్పటి నుండో పడుతున్న ఇబ్బందులు కష్టాలు తీరుతాయి. కుటుంబ పరంగా సుఖ సంతోషాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ఊహించిన లాభాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. అనుకున్న అన్ని పనులలో విజయం సాధిస్తారు. మీ సంతానం వల్ల కుటుంబానికి మేలు జరుగుతుంది. కుటుంబానికి అండగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో స్థిరత్వం, మంచి స్థానం ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో స్థిరత్వం, మంచి స్థానం ఏర్పడుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. జాయింట్ వ్యాపారస్తులకు అనుకూలంగానే ఉంటుంది. ధనాదాయం రెట్టింపుగా ఉంటుంది. గృహ నిర్మాణ కార్మికులకు అనుకూలతలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. ధనాదాయం పెరుగుతుంది. మాతృవర్గం వారి వైపు బంధువుల నుండి అనుకూలతలు పెరుగుతాయి. మీరు మంచి మార్గంలో నడుస్తున్నందున ఇతరులచే ప్రశంసింపబడతారు. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ, ఆసక్తి పెరుగుతుంది. అన్ని రంగాల వారు ధనాదాయాన్ని పెంచుకుంటారు. కష్టపడి పనిచేసిన పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. విదేశాల్లో నివసిస్తున్న వారు స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ధన సంపాదన బాగుంటుంది. మీ తెలివితేటలతో అన్ని రంగాల్లో రాణిస్తారు. అన్ని రంగాల వారికి నూతన అవకాశాలు కలిసి వస్తాయి. పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. అన్ని రంగాల్లో విజయం ఉంటుంది.
ప్రభుత్వ అధికారులతో అనుకూలతలు పెరుగుతాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. రాజకీయ నాయకులకు ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. అన్ని రకాల వ్యాపారస్తులకు వారు చేస్తున్న వ్యాపారాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ధనలాభాలు రెట్టింపుగా ఉంటాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.